గవర్నమెంట్ అఫీషియల్స్కి, సత్యవేడు సోషల్ యాక్టివిటీస్కి అందరికీ నమస్కారం. నేను sun rise school correspondent doctor Satish మాట్లాడుతున్నాను. ఏమంటే ఈరోజు 10th class examination జరిగింది ఏపీ స్టేట్ వైడ్గా. ఆ ఏపీ స్టేట్ వైడ్గా ఎగ్జామినేషన్లో అన్ని స్కూల్స్లో 10th class పిల్లకాయలకు జంబ్లింగ్ మెథడ్లో ఆల్ సెంటర్లు వేసినారు. మన సత్యవేడు మండలంలో ఎగ్జామినేషన్ సెంటర్లో త్రీ సెంటర్స్ ఉంది. త్రీ సెంటర్స్లో ఆ మండలంలో సెవెన్ గవర్నమెంట్ హై స్కూల్స్ ఉంది. ఆ సెవెన్ గవర్నమెంట్ హై స్కూల్ పిల్లకాయలో ఒక గర్ల్స్ గురుకుల ఆ సెంటర్లో మాత్రమే ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ ఎన్ని మంది 70 ఆర్ 80 మెంబర్ ఉంటే అందరూ ఒకే ఒక గురుకుల సేల్ సెంటర్ వేస్తున్నారు. ఇది గవర్నమెంట్ జీవో న్యాయంగా ఉందా? ఈ స్టేట్ వైడ్గా ఇలాగే జరుగుతున్నదా? ఇలా సత్యవేడు మండలం మాత్రమే జరిగిందా? రిమైనింగ్ ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ ఉంటే ఆ ప్రైవేట్ స్కూల్లో టోటల్ స్టూడెంట్స్ ఎయిట్ మెంబర్సే ఉంటారు. ఆ ఎయిట్ మెంబర్స్ పిల్లకాయలో ఫోర్ మెంబర్స్ ఒక సెంటర్, ఇన్నో రిమైనింగ్ ఫోర్ మెంబర్స్ ఒక సెంటర్ వేస్తున్నారు. ఆ గర్ల్స్ గురుకుల సెంటర్ మాత్రమే గర్ల్స్ గురుకుల సెల్ఫ్ సెంటర్, తర్వాత ఒక ప్రైవేట్ స్టూడెంట్ 70-80 మెంబర్స్ ఉంటే అందరూ ఒకే సెంటర్లో ఉంటారు. ఇది న్యాయంగా? ఒక ఎగ్జామినేషన్ పిల్లకాయలు బాగా చదివి కాన్ఫిడెంట్గా రాసినారంటే అందరూ ఒకే న్యాయం జరగాలి. ఒక గవర్నమెంట్ పిల్లకాయల సెంటర్ పిల్లకాయలు కూడా ఆ గర్ల్స్ సెంటర్లో అలో చేయలేదు. ఇది గవర్నమెంట్కి గవర్నమెంట్ మోసం చేస్తున్నదా, ఇలా రాజకీయంగా సపోర్ట్ చేస్తున్నది నాకే అర్థం కాలేదు. ఇది గవర్నమెంట్కే మనకు సొల్యూషన్ చెప్పాలి. ఈ న్యూస్ ప్రెస్ మీట్ నేను ఎందుకు పెట్టానంటే, నా పిల్లకాయలు బాగా చదివి చెప్పి కాన్ఫిడెంట్గా ఎగ్జామినేషన్ పంపించినాను. వాళ్ళు ఏ సెంటర్లో చేసినా కూడా వాళ్ళు బాగా రాస్తారు. పేరెంట్ వాళ్ళు, పబ్లిక్ వాళ్ళు అడుగుతున్నారు, సార్ మీ చేతకాని పనియా, ఇలా రిమైనింగ్ వాళ్ళకి వాళ్ళ టాలెంట్ ఉంది అని నన్ను క్వశ్చన్ అడుగుతున్నారు. నా చేతకాని పని కాదు, నా పిల్లకాయలు లీడర్షిప్ క్వాలిటీ కూడా డే నైట్ చదివి చెప్పి ఎగ్జామినేషన్ పంపించినాను. వాళ్ళు ఏ సెంటర్ ఏ ప్లేస్ రాస్తా కూడా బాగా రాస్తారు. అన్న పేరెంట్ వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ఈ గవర్నమెంట్ ఎందుకు ఈ పార్షియాలిటీ చూపిస్తున్నది? స్టేట్ వైడ్గా జరుగుతున్నదా, లేదా సత్యవేడు మండలమే జరుగుతున్నదా? ఎంఈఓ గారికి నేను ఫోన్ చేసి, ఎంఈఓ గారు సార్ ఇలా జరుగుతున్నది, పేరెంట్ వాళ్ళు అడుగుతున్నారు అని చెప్తే, సార్ ఆ ఎగ్జామినేషన్కు నాకు ఏ సంబంధం కాలేదు, మీరు హయ్యర్ ఆఫీసర్ దగ్గర మాట్లాడుకొని చెప్తున్నారు. ఇది మీరే సొల్యూషన్ చెప్పాలి. చెత్త నమ్మకం పైన ఇన్స్టిట్యూట్ రన్ చేస్తున్నాను. Thank you.